నమస్తే, welcome to my channel get some idea. నా పేరు భానుప్రకాష్, నేను చెన్నై కస్టమ్స్లో ప్రివెంటివ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం కంటిన్యూస్ ఫ్రీక్వెన్సీకి mean, median, mode ఎలా కనుక్కున్నామో చూద్దాం అనమాట. కంటిన్యూస్ ఫ్రీక్వెన్సీ అనేది ఈ విధంగా ఒక్కొక్క క్లాస్కి రేంజ్ అనేది ఇస్తుందన్నమాట. ఆ వెయిట్స్ అనేవి రేంజ్లో ఉంటాయి. రేంజ్ అంటే ఏం లేదు, ఒక పర్టికులర్ నెంబర్ నుంచి ఇంకో పర్టికులర్ నెంబర్ వరకు ఉండే డిఫరెన్స్ అనమాట, అదే రేంజ్ అంటారు. ఇప్పుడు thirty to forty, ten to twenty ఇలా కాకుండా మనం డిస్క్రీట్ ఫ్రీక్వెన్సీలోకి దీన్ని కన్వర్ట్ చేసుకోవడానికి ఏం చేస్తామంటే ఈ వెయిట్స్ యొక్క మిడ్ పాయింట్ రాసుకుంటాం. ఈ రేంజ్ యొక్క mid point thirty to forty mid point ఏంటి, thirty plus forty divided by two అంటే ఎంత, థర్టీ ఫైవ్ కదా. ఆ మిడ్ పాయింట్ ఎంత, థర్టీ ఫైవ్ రాసేసేయండి. టెన్ టు ట్వంటీకి మిడ్ పాయింట్ ఎంత, ఇలా చేస్తే ten plus twenty by two ఎంత, ఫిఫ్టీన్ కదా. అలాగే ఫిఫ్టీ టు సిక్స్టీకి మిడ్ పాయింట్ ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది. Zero to ten mid point five వస్తుంది. Twenty to thirty mid point ఎంత వస్తుంది, ట్వంటీ ఫైవ్ వస్తుంది. Forty to fifty mid point ఎంత, ఫార్టీ ఫైవ్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మన మీన్ ఫార్ములా ఏంటంటే, ఇప్పుడు డిస్క్రీట్ ఫ్రీక్వెన్సీలో వచ్చేసింది కదా మనకు. ఓకేనా? ఇప్పుడు దీన్నే ఎక్స్ అనుకోండి, కొత్త ఎక్స్ మనకు. ఓకేనా? ఇదే ఎక్స్, ఎఫ్ ఇంటూ ఎక్స్, ఇది ఫ్రీక్వెన్సీ. ఓకేనా? మీన్ ఫార్ములా ఏంది, మీన్ని మనం ఎక్స్ బార్తో డి డిస్క్రైబ్ చేస్తే మీన్ ఫార్ములా ఏంది, summation of F into X divided by summation of frequency అనమాట. ఓకేనా? ఎఫ్ ఇంటూ ఎక్స్ కావాలంటే మనం ఏం చేయాలి, ఫ్రీక్వెన్సీని ఎక్స్తో మల్టిప్లై చేయాలన్నా టెన్ని థర్టీ ఫైవ్తో మల్టిప్లై చేస్తే ఎంత అవుతుంది, త్రీ ఫిఫ్టీ అవుతుందా? ట్వంటీని ఫిఫ్టీన్తో మల్టిప్లై చేస్తే ఎంత అవుతుంది, త్రీ హండ్రెడ్ అవుతుందా? ఫిఫ్టీన్ని ఫిఫ్టీ ఫైవ్తో మల్టిప్లై చేస్తే చూడండి, ఫిఫ్టీ ఫైవ్ సెవెంటీ ఫైవ్, మళ్ళీ fifty five seventy five plus seven ఎంత, ఎయిట్ ట్వంటీ ఫైవా? ఫైవ్ ఫైవ్స్ ఎంత, ట్వంటీ ఫైవా? ట్వంటీ ఫైవ్ స్క్వేర్స్ ఎంత, సిక్స్ ట్వంటీ ఫైవా? థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ ఎంత, త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, సారీ త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, త్రీ ఫోర్ జా ట్వెల్వ్, థర్టీన్, థర్టీన్ ఫిఫ్టీయా? ఓకేనా? మనకి న్యూమరేటర్ కావాలి, డినామినేటర్ కావాలి. Mean is equal to numerator ఎంత, summation of F into X కదా. Summation of F into X అంటే ఈ కాలం యొక్క సమ్ము కదా మొత్తం. ఓకేనా? ఈ కాలం యొక్క సమ్ అంతా ఎంత అవుతుందో చూడండి, three hundred three hundred three fifty plus three hundred ఎంత, six fifty, six fifty six seventy five fourteen seventy five, fourteen seventy five twenty ఎంత, fifteen hundred, fifteen hundred six twenty five ఎంత, two one two five, two one two five plus fifty two one seven five, two four seven five, three four seven five.
ఓకేనా? అడిషన్స్లో మనం క్విక్గా ఉండాలి. ఓకేనా? న్యూమరేటర్ ఎంత వచ్చేసింది మనకి? త్రీ ఫోర్ సెవెన్ ఫైవ్ వస్తుంది. డినామినేటర్ ఎంత? సమ్మేషన్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ అన్నాడు. సమ్మేషన్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ అంటే చూడండి, సమ్మేషన్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ అంటే ఈ కాలం యొక్క సమ్ము కదా. ఎంత అవుతుంది చూడండి, టెన్ ప్లస్ ట్వంటీ ఎంత? థర్టీ కదా. థర్టీ ప్లస్ ఫిఫ్టీన్ ఎంత? ఫార్టీ ఫైవ్ కదా. ఫార్టీ ఫైవ్ ప్లస్ ఫైవ్ ఎంత? ఫిఫ్టీ కదా. ఫిఫ్టీ ప్లస్ ట్వంటీ ఫైవ్ ఎంత? సెవెంటీ ఫైవ్ కదా. సెవెంటీ ఫైవ్ ప్లస్ థర్టీ ఎంత? One nought five. Sigma F ఎంత? One nought five. చూడండి, one nought five, three four seven five by one nought five. చూడండి, వన్ నాట్ ఫైవ్ త్రీస్ పోతుంది చూడండి, వన్ నాట్ ఫైవ్ త్రీజా త్రీ ఫిఫ్టీన్, త్రీ ఫిఫ్టీన్ కదా. Three forty seven, seven five two, three twenty five మిగిలిద్దా? మళ్ళీ వన్ నాట్ ఫైవ్ త్రీతో పోతుంది చూడండి, వన్ నాట్ ఫైవ్ త్రీస్ ఎంత? మళ్ళీ త్రీ ఫిఫ్టీనే కదా, టెన్ మిగిలిద్దా? హండ్రెడ్, జీరో, థౌజండ్, నైన్ అంటే అప్రాక్సిమేట్గా మీన్ ఎంత మీకు వచ్చింది? Thirty three point zero nine. ఇది మీన్ అనమాట. మీకు మీన్ కనుక్కోవడానికి అజ్యూమ్డ్ మీన్ మెథడ్ అని, స్టెప్ డీవియేషన్ మెథడ్ అని చాలా మెథడ్, ఇంకో రెండు మెథడ్స్ ఉన్నాయి, ఇంకా చాలా మెథడ్స్ కూడా ఉన్నాయి. కానీ అవన్నీ ఏంటంటే మీరు ఇక్కడ ఏదైతే పాజిటివ్ ఇక్కడ నేను ఫార్ములా వేసి చేశాను కదా, దాన్ని క్యాల్కులేషన్ కొద్దిగా సింప్లిఫై చేయడానికి మాత్రమే ఉపయోగపడతాయి అనమాట, తప్పితే వేరే ఏం లేదు. మనకి ఆ లెవెల్లో ప్రాబ్లమ్స్ ఎస్ఎస్సిలో ఇచ్చేదానికి అవకాశం చాలా తక్కువ అనమాట. సో ఈ మెథడ్ అనేది more than sufficient. Okay, mean formula ఏం లేదండి, న్యూమరేటర్ కనుక్కోవాలంటే ఎఫ్ ఇంటూ ఎక్స్ చేసి, ఫస్ట్ ఎఫ్ ఇంటూ ఎక్స్ చేసి వా ఆ కాలం యొక్క సమ్ము కనుక్కోవాలి. దాని తర్వాత ఫ్రీక్వెన్సీ కాలం యొక్క సమ్ము కనుక్కోవాలి. రెండింటిని డివైడ్ చేయాలి, అంతే. డివైడ్ చేస్తే వచ్చిందే మనకు మీన్. నెక్స్ట్ మీడియన్ ఎలా కనుక్కోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇప్పుడు ఇది మనకి ఇచ్చిన టేబులా, డేటా ఇదా. ఈ డేటాలోని ఉన్న వెయిట్స్ని అసెండింగ్ ఆర్డర్లో కానీ డిసెండింగ్ ఆర్డర్లో కానీ రాసుకోండి. నేను అసెండింగ్ ఆర్డర్లో రాసుకుంటున్నాను. Zero to ten, ten to twenty, twenty to thirty, thirty to forty, forty to fifty, fifty to sixty. ఓకేనా? దాని కరస్పాండింగ్ ఫ్రీక్వెన్సీలో అంటే జీరో టు టెన్కి ఫైవ్ కదా, టెన్ టు ట్వంటీకి ట్వంటీ కదా. అలా వాటి కరస్పాండింగ్ ఫ్రీక్వెన్సీలు అన్నింటినీ మీరు లిస్ట్ డౌన్ చేసేయండి. థర్టీ టు ఫార్టీకి టెన్, ఫార్టీ టు ఫిఫ్టీకి థర్టీ, ఫిఫ్టీ టు సిక్స్టీకి ఫిఫ్టీ. దాని తర్వాత ఏం చేస్తారు, మనం డిస్క్రీట్ ఫ్రీక్వెన్సీలో కనుక్కున్నట్లుగానే క్రిమి క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ కనుక్కున్నాం. ఎలా కనుక్కుంటాము, ఇక్కడ రాసుకున్న ఫైవ్ని సేమ్ అలాగే రాసుకొని ఆ ఫైవ్కి నెక్స్ట్ వచ్చే ఫ్రీక్వెన్సీ ఏంటి, ట్వంటీ కదా, దాన్ని యాడ్ చేస్తాం. రిజల్ట్ ఎంత, ట్వంటీ ఫైవ్ కదా, దాన్ని ఇక్కడ రాసేసుకుంటాం. సేమ్ అదే రిపీట్ చేస్తాం. నెక్స్ట్ వచ్చే నెంబర్ ట్వంటీ ఫైవ్ కదా, దానికి యాడ్ చేస్తాం. వచ్చే రిజల్ట్ ఎంత, ఫిఫ్టీ కదా, అక్కడికి అది ఇక్కడ రాసేసుకుంటాం అనమాట. సేమ్ అలాగే రిపీట్ చేసుకుంటూ సిక్స్టీ ఇక్కడ రాసేస్తాము, సిక్స్టీ ప్లస్ థర్టీ నైంటీ ఇక్కడ రాసేస్తాము, ninety plus fifteen one nought five ఇక్కడ రాసేస్తాము. సో ఇది వచ్చేసిన తర్వాత మీరు వన్ నాట్ ఫైవ్ని ఎన్ అనుకోవాలి. వన్ నాట్ ఫైవ్ని ఎన్ అనుకుంటే ఎన్ అనుకుంటే n is equal to one nought five అయితే ఇది ఆడ్ అయితే ఒక లెక్క, ఈవెన్ అయితే ఒక లెక్క. మనము జస్ట్ డిస్క్రీట్ ఫ్రీక్వెన్సీలో చేసినప్పుడు ఆడ్ అయితే ఏమని చెప్పాము, n plus one by twoth position కనుక్కోవాలి అని చెప్పాము. N plus one by twoth position కనుక్కునేద్దాము. One nought five plus one by two ఎంత, ఫిఫ్టీ త్రీ వస్తుంది, అంతేనా? ఫిఫ్టీ థర్డ్ పొజిషన్ అనేది ఏ క్లాస్లో వస్తుందో చూడండి, ఏ వెయిట్లో వస్తుందో చూడండి. ఇక్కడ వరకు ఫిఫ్టీ నెంబర్స్ అయిపోయాయి కదా. ఫిఫ్టీ త్రీ నెంబర్ అనేది ఎక్కడ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, థర్టీ టు ఫార్టీ అనే క్లాస్లో స్టార్ట్ అవుతుంది. ఓకేనా? దీన్ని మనం ఏమనుకుంటామంటే మీడియన్ క్లాస్ అనుకున్నాము. ఈ ఈ క్లాస్ని మనం మీడియన్ క్లాస్ అనుకున్నాము. ఓకేనా? ఈ మీడియన్ క్లాస్లో మనం మీడియన్ కనుక్కోవాలంటే ఫార్ములా ఏంటంటే median is equal to L. చూసారా, ఎల్ ఎల్ అంటే ఏంది, lower limit of the median class. Median class ఏమని చెప్పాము, ఈ ఈ రౌండ్ ఆఫ్ చేసిందే కదా, ఈ రౌండ్ ఆఫ్ చేసిన మీడియన్ క్లాస్ అయితే, ఈ రౌండ్ ఆఫ్ చేసిన మీడియం క్లాస్ అయితే అందులో లో దాని రేంజ్ ఎంత అండి, థర్టీ టు ఫార్టీ కదా. థర్టీ ఫార్టీలో లోవెస్ట్ రేంజ్ ఎంత, థర్టీ కదా, అదే రాసేసుకుంటాం. Thirty is the lowest lower limit కదా ఆ క్లాస్కి, అది రాసేసుకొని ప్లస్ హెచ్ అంటే దాని రేంజ్ అనమాట. ఇప్పుడు థర్టీ టు ఫార్టీ క్లాస్ అన్నప్పుడు దాని రేంజ్ ఎంత అంటే దాని డిఫరెన్స్ ఎంత, ఫార్టీ మైనస్ థర్టీ అనమాట, అది టెన్, అది రాసుకోవాలి. టెన్ డివైడెడ్ బై ఎఫ్ అంటే frequency of the median class అనమాట. దాని ఫ్రీక్వెన్సీ ఎంత, థర్టీ టు ఫార్టీ ఫ్రీక్వెన్సీ ఎంత, ten divided by ten into N ఎంత వచ్చింది మనకు, one nought five divided by two minus C అంటే cumulative frequency of the class preceding the median class. Preceding అంటే దానికంటే ముందు వచ్చేది అని అర్థం. ఇప్పుడు మీడియన్ క్లాస్ ఇదైతే దానికి ముందు వచ్చే క్లాస్ ఏంటి, ఇది ట్వంటీ టు థర్టీ కదా. ఆ ట్వంటీ టు థర్టీకి గాను ఏమన్నాడు, cumulative frequency of the class preceding the median class అన్నాడు. దానికి ముందుండే క్లాస్ యొక్క క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ ఎంత, ఫిఫ్టీ, అక్కడ రాసినట్టు ఫిఫ్టీ. అందుకని క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ రాసుకోవాలి మనం ఫస్ట్ ఫిఫ్టీ. ఓకే, దీన్ని క్యాలిక్యులేట్ చేయండి. థర్టీ ప్లస్ ఇది ఇది పోతుందా, ఇదెంత ఫిఫ్టీ టూ పాయింట్ ఫైవ్ కదా, fifty two point five minus fifty, thirty plus two point five. ఓకేనా, thirty two point five, thirty two point five is the median అనమాట. ఓకేనా, నెక్స్ట్ మనం Mode చూద్దాం చూడండి. ఓకేనా, ఈ టేబుల్ మనం ఫస్ట్ అసెండింగ్ ఆర్డర్లో కానీ డిసెండింగ్ ఆర్డర్లో కానీ రాసేసుకున్నాం. నేను అసెండింగ్ ఆర్డర్లో రాసుకుంటున్నాను. ఓకేనా, zero to ten, ten to twenty, twenty to thirty, thirty to forty, forty to fifty, fifty to sixty. ఓకేనా, వాటి కరస్పాండింగ్ ఫ్రీక్వెన్సీలు కూడా రాసేసుకోండి. జీరో టు టెన్ ఫ్రీక్వెన్సీ ఎంత, ఫైవ్, టెన్ టు ట్వంటీ ఫ్రీక్వెన్సీ ఎంత, ట్వంటీ, ట్వంటీ టు థర్టీకి ఎంత, ట్వంటీ ఫైవ్, అలాగా థర్టీ టు ఫార్టీకి థర్టీ, ఫార్టీ టు ఫిఫ్టీకి ఫిఫ్టీన్, ఫిఫ్టీ టు సిక్స్టీకి టెన్ అనమాట. ఇప్పుడు ఉన్న వాటిలో కల్లా హైయెస్ట్ ఫ్రీక్వెన్సీ ఏంటండి, థర్టీ కదా. ఈ థర్టీని మనం మోడల్ క్లాస్ అనుకుంటాం అనమాట. ఓకేనా? దీన్ని మనం ఇంతకుముందు మీడియన్ కనుక్కునేటప్పుడు మీడియన్ క్లాస్ అన్నట్టు ఇప్పుడు దీన్ని మో మోడల్ మోడ్ కనుక్కునేటప్పుడు మోడల్ క్లాస్ అంటాం అనమాట. ఓకేనా? మోడల్ క్లాస్లో మోడ్ కనుక్కోవాలంటే ఫార్ములా ఏంటి? Mode is equal to L. L అంటే ఏంది? Lower limit of the modal class. ఇప్పుడు మోడల్ క్లాస్ రేంజ్ ఎంత అండి? థర్టీ టు ఫార్టీ కదా. ఈ థర్టీ టు ఫార్టీలో లోవర్ లిమిట్ ఎంత? థర్టీ. దాన్ని రాసేసుకున్నాం. థర్టీ ప్లస్ న్యూమరేటర్లో ఏముంది? హెచ్. హెచ్ అంటే ఏంది? Range of the modal class. Range అంటే ఏం చెప్పాను? వాటి మధ్య డిఫరెన్స్ అని చెప్పాను. లో higher limit minus lower limit అనమాట. Is equal to ఎంత? టెన్. ఆ టెన్ ఇంటూ ఎఫ్కే అంటే frequ frequency of the modal class. Modal class frequency ఎంత చూడండి, థర్టీ. థర్టీ రాసేసాను. Thirty minus F K minus one అంటే F is the frequency of the class before the modal class. ఈ మోడల్ క్లాస్కి ముందు ఏ క్లాస్ ఉంది? ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ కదా, దాని ఫ్రీక్వెన్సీ ఎంత? ట్వంటీ ఫైవ్. అది రాసేసుకోండి, థర్టీ మైనస్ ట్వంటీ ఫైవ్. ఇక్కడ కింద చూడండి, మా ఇది అబ్సల్యూట్ సింబల్ అనమాట. ఓకేనా? ఓకే, ఎఫ్కే అంటే ఇందాక చెప్పింది frequency of the modal class అని. Frequency of the modal class ఎంత? Thirty. Thirty minus F K minus one అంటే ఏం చెప్పాను? Frequency of the modal class, frequency of the class before the modal class అనమాట. అంటే ఏంటి? ట్వంటీ ఫైవ్. మోడల్ క్లాస్కి ముందున్న ఫ్రీక్వెన్సీ ట్వంటీ ఫైవ్ ప్లస్ మళ్ళీ అబ్సల్యూట్ వాల్యూ వేసి F K frequency of the modal class ఎంత? థర్టీ మళ్ళీ minus frequency F K plus one. F K plus one అంటే ఏంది? Frequency of the class after the modal class. ఇప్పుడు ఫ్రీక్వెన్సీ మోడల్ క్లాస్ తర్వాత ఉండే క్లాస్ ఏంటిది? ఫార్టీ టు ఫిఫ్టీ తర్వాత ఉండే క్లాస్. మోడల్ క్లాస్ తర్వాత ఉండేది ఏంటి? ఫార్టీ టు ఫిఫ్టీ అనమాట. ఓకేనా? దాని ఫ్రీక్వెన్సీ ఎంత? ఫిఫ్టీన్. దాన్ని కూడా వేసేయండి, ఫిఫ్టీన్ అబ్సల్యూట్ వాల్యూ. ఇప్పుడు దీన్ని క్యాలిక్యులేట్ చేయండి. Thirty plus thirty minus twenty five ఎంత అండి? ఇక్కడ ఫైవ్ కదా. టెన్ ఇంటూ ఫైవ్ ఎంత? ఫిఫ్టీ కదా. న్యూమరేటర్లో fifty divided by thirty minus twenty five ఎంత? ఫైవ్. ఇక్కడ నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా పాజిటివే వేయాలి. ఓకేనా? అబ్సల్యూట్ సింబల్ అంటే మీనింగ్ అదే కదా. Five plus thirty minus fifteen ఎంత? ఫిఫ్టీన్. ఓకేనా? అంటే చూడండి, is equal to thirty plus fifty divided by five plus fifteen ఎంత? ట్వంటీ. చూసుకుంటే two point five. Thirty two point five is the mode అనమాట. ఓకేనా? ఇలా మనం మోడ్ కనుక్కోవాలి. ఈ ఫార్ములాస్ mean median మోడ్కి మూడు ఫార్ములాస్ గుర్తుపెట్టుకోండి. చెప్పిన కాన్సెప్ట్ అప్లై చేయండి, మీకు mean median mode వచ్చేస్తాయి. ఇవి కాకుండా కొన్ని మెథడ్స్ ఉన్నాయి, బట్ అవి సింప్లిఫై, మన క్యాలిక్యులేషన్ని సింప్లిఫై చేయడానికి మాత్రమే వాడతారు. అలాంటి అలాంటి హై రేంజ్వి మన ఎగ్జామ్లో టైం వేస్ట్ చేసుకోవడానికి తప్పితే ఎందుకు పనికిరావు అనమాట. ఓకేనా? Thank you.